శ్రీరంగాచార్య గారు, డాక్టర్ శ్రీరంగాచార్య గారిని సందేశం ఇవ్వాలని కోరుతున్నాను.
ఇదం కవిభ్యః పూర్వేభ్యో నమో వాకం ప్రశాస్మహే వందేమ దేవతాం వాణీమమృతామాత్మనః కలాం. వేదిక పైన ఉన్న మాన్యులు శ్రీ కొండలరావు గారు, దోర్బల ప్రభాకర శాస్త్రి, ఈనాడు అవార్డులు పొందిన పెద్దలు, వారితో పాటు శ్రీహరి సంస్థకు అధ్యక్షులుగా ఉంటున్న శ్రీ కొంక యాదగిరి గారు, మిత్రులు అందరికీ నేను నమస్కరిస్తూ, ఈరోజు ఆలస్యంగానైనా మా శ్రీహరి గురించిన ఒక సభ జరుగుతున్నది. ఎప్పుడో సెప్టెంబర్లో జరగవలసిన ఈ కార్యక్రమం కొంత ఆలస్యంగా అనేకమైన అనివార్య కారణాల వల్ల కొంత ఆలస్యంగా జరుగుతున్నది. శ్రీహరికి నాకు దాదాపు మా పరిచయం మా కలిసి ఉన్నది పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి. యాభై నాలుగులో నేను సంస్కృత కళాశాలలో చదువుకున్నాను సీతారాంబాగులో. అప్పుడు శ్రీహరి గారు సంస్కృత వ్యాకరణ విద్యార్థిగా అప్పుడే ప్రవేశించినారు. ఆయనకు కళ్ళకుంట అళహ శంకరాచార్యుల గారు, శఠగోప రామానుజాచార్యుల వారు, అమరవాది కృష్ణమాచార్యుల వారు సంస్కృతం చెప్తుండేది. మేము చిల్లరగాళ్ళం, అంటే వాళ్ళు వ్యాకరణ శాస్త్రాన్ని అభ్యసించేవాళ్ళు, శ్రేష్టమైన విద్యార్థులు. మేము శ్రేష్ఠేతరులమైన విద్యార్థులం. అంటే శాస్త్రం చదివే వారి దృష్టికి వారికి దృష్టి వేరే ఉండేది మా స్వామివారికి. వారిని మేము స్వామివారనే అంటాం. అయితే అప్పుడు ఒక నియమం ఉండేది కళాశాలలో, స్మార్తులకు వేరే భోజనశాల, స్మా శ్రీ వైష్ణవులకు వేరే భోజనశాల ఉంటుండేది. ఈ రెండిటికీ కాని వాడు మా శ్రీహరి. ఆయన అక్కడ హనుమదాలయంలో ఒక స్తంభం దగ్గర కూర్చోబెట్టి అక్కడ వడ్డించే విద్యార్థి ఇక్కడికి వచ్చి వడ్డించేవాడు. అంటే ఆ రోజులలో ఇంకా కుల మతాలు అనేటువంటివి స్వేచ్ఛగా రాజ్యం ఏలుతున్నాయి. ఆ రోజులలో శ్రీహరి గొప్పగా సంస్కృతం చదువుకున్నాడు. ఒక్క భోజన విషయంలో తప్ప ఎవ్వరు ఏ అధ్యాపకుడు కూడా ఆయన్ను ద్వేషించిన పాపాన పోలేదు. మా అమరవాది కృష్ణమాచార్యుల వారు, మరింగంటి శ్రీరంగాచార్యుల వారు, సీతారాంబాగు స్వామివారు. సీతారాంబాగు స్వామివారు ఆయన ఎందుకంటున్నామంటే ఆయన చాలా గొప్పవాడు.
కోయిల్ కందాడై అప్పన్ శటగోప రామానుజాచార్య స్వామి ఆయన. వారి పూర్తి పేరు చదవడం బాగుండదు, ఆత్మనామ గురుర్నామ అని. మాకు మేము వారి దగ్గర చదివే అదృష్టం కలగలేదు మాకు, ఎందుకంటే మేము శాస్త్ర విద్యార్థులం కాదు. మా శ్రీహరి అట్లా కష్టపడి సంస్కృతం చదువుకున్నాడు. తర్వాత మేము అందరము కూడా, ఇక్కడ మా సుదర్శన్ ఉన్నాడు, కమర్షియల్ ట్యాక్స్ నుంచి రిటైర్ అయినవాడు, వాళ్ళ బంధువు. మేము అందరము కూడా విద్యానగర్లో నల్లకుంటలో కలిసి ఉన్నాం. ఒకే రూములలో వంట చేసుకొని తినేవాళ్ళు. మా శ్రీహరి పాత్ర శుద్ధి చేసేవాడు, నాది వంట. మా వరవర్రావు పాత్ర శుద్ధి చేసిన పాత్రలు మంచిగున్నాయా లేవా చెక్ చేసేవాడు, ఆయన పరిష్కర్త. మా వే నరసింహారెడ్డి సరుకులు తేవడం. అగో ఇట్లా మా రోజులు గడిచిపోయినాయి. ఆ రోజుల్లో అందరం కూడా ఏ అభిప్రాయ భేదాలు లేకుండా చక్కగా ఉన్నాం. నేను మా శ్రీహరి ఎప్పుడూ అనుకునేవాళ్ళం, మన గత జీవితం ఇట్లా గడిచిపోయింది కదా, ఇప్పుడు మనం ఏం చేద్దాము అని. అయితే ఆయన చదువుకుంటున్న రోజుల్లో మా విద్యార్థి దశ దాటి ఆయన వివేకానంద వివేకవర్ధిని స్కూల్లో తెలుగు పండితుడిగా ఉన్నప్పుడు నేను ఒక సలహా ఇచ్చినాను ఆయనకు.
ఉండండి
అయ్యా, ఓరియంటల్ కళాశాల విద్యార్థులకు సంస్కృత లఘు సిద్ధాంత కౌముది తప్ప వేరే లేదు కాబట్టి సంస్కృత లఘు సిద్ధాంత కౌముదిని విద్యార్థులకు అర్థమయ్యేటట్టు తెలుగులో చేయవలసింది అని నేను ఆదేశించినాను ఆయన.
సార్, సార్ సన్మానం చేస్తున్నాను, పోతున్నాను.
చేయండి చేయండి,
ఇంకో సభ ఉంది అక్కడ. మన మనమడే రాజగోపాలాచార్య గారు.
మంచిది మంచిది అయ్యా, పోయిరండి పోయి. అట్లా వారి నుండి సంస్కృత లఘు సిద్ధాంత కౌముది తెలుగు లఘు సిద్ధాంత కౌముదిగా మా ఎమ్మెల్యే క్వార్టర్స్ ముందర మా నివాసంతో వారికి సంక్రమించింది. అది దాంతో వారి రచనా వ్యాసంగం ప్రారంభమైంది. తర్వాత పరశతంగా వారు రచనలు చేసినారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, మొట్టమొదటిసారిగా లఘు సిద్ధాంత కౌముదిని తెలుగు వాళ్లకు అర్థమయ్యేటట్టు ప్రాచ్య కళాశాల విద్యార్థులకు సిద్ధం చేసి ఇచ్చింది మా రవ్వా శ్రీహరి. తర్వాత పుల్లెల శ్రీరామచంద్రుడు గారు, మా దివాకర్ల వెంకటావధాని గారు కూడా ఈ లఘు సిద్ధాంత కౌముదిని తెలుగు చేసినారు. అగో ఈ విధంగా వారు సంస్కృతంతో వ్యాకరణంతో ప్రారంభించినాడు, వ్యాకరణ విద్యార్థి కాబట్టి. తర్వాత అనేక రచనలు వచ్చినాయి. ఆయన ప్రతి రచన దానిపైన పేరు రాసి నాకు ఇచ్చేవాడు. కొన్ని రచనలు మా ఇంటికి వచ్చి ఇచ్చినాడు నాకు. కొన్ని నేను వారింటికి యోగక్షేమాలు తెలుసుకోవడానికి పోయినప్పుడు, మా రమేషు వీళ్ళందరూ కూడా చిన్నపిల్లలుగా ఉన్న రోజుల్లో అట్లా చూడటానికి పోయినప్పుడు, సైదాబాద్ కాలనీలో ఉన్న రోజుల్లో నాకు ఆ పుస్తకాలు ఇచ్చేవాడు. మేమిద్దరం ఎట్లా కలిసి ఉన్నాం అంటే చంద్రుడు వెన్నెల ఎట్లా ఉంటుందో అట్లా ఉన్నాం. క్షీరనీరన్యాయం కాకుండా చంద్రుడు వెన్నెల అట్లా కలిసి ఉన్నాం. ఎందుకంటే ఈ రోజులలో నీళ్లలో పాలు ఉంటాయి. ఒకప్పుడు పాలల్లో నీళ్లు ఉండేవి, ఇప్పుడు నీళ్లలో పాలు ఉంటున్నాయి కాబట్టి మనం ఆ సామెతను చెప్పుకోవడం కొంచెం కష్టం. అట్లాగే మా శ్రీహరి గారు అనేకానేకమైనటువంటి రచనలు చేసినాడు. ఇప్పటికీ ఆయన పుస్తక భాండాగారంలో నావి కొన్ని పుస్తకాలు ఉంటాయి. ఆయన పోయిన తర్వాత ఆయన భార్యతో కానీ పిల్లలతో కానీ మా యాదగిరితోనూ చెప్పినానయ్యా, నా పుస్తకాలు కొన్ని ఉన్నాయి వెతకండి, ఎక్కడ పోతాయి, మా శ్రీహరే పోయినాడు ఒక విజ్ఞాన భాండాగా, ఒకటి రెండు పుస్తకాలకు నేను వెతకడం ఎందుకు, ఎట్లా ఉంటుంది. అందుకొరకు ఆయన పుణ్యశ్లోకస్య చరితం ఉదాహరణమర్హతి అని అని అన్నారు. మనం ఎవరిని గురించైనా స్తుతించాలి, ఎవరిని గురించైనా గాఢమైనటువంటి పరిశీలన చేయ చేయాలి అంటే పుణ్యశ్లోకుడై ఉండాలి. అట్లాగే ఎవరినైనా మనం స్తుతించాలి, చెప్పాలి, ఆయన గురించి మాట్లాడాలి అంటే యోగ్యుడైనటువంటి వ్యక్తిని గురించి మాత్రమే మాట్లాడాలి. అనవసరంగా నువ్వు ఇంద్రునివి చంద్రునివి అని ఆకాశానికి ఎత్తవలసినటువంటి అవసరం లేదు. ఎవరికైనా సరే ప్రతి వ్యక్తి అయోగ్య పురుషో నాస్తి అంటారు. ఇతర కార్యక్రమాల్లో వాడు యోగ్యుడు కావచ్చు, కానీ మనం విద్యాపరంగా చూసినట్టయితే విద్యా కైరవ కౌముది శృతిశిర సీమంత ముక్తామణి అన్న ఆ విధంగా మా శ్రీహరి అందరిలోట్లో నాలుకలాగా ఉన్నాడు. ఆయనకు శత్రు శబ్దం వర్తించదు. ఆయన అజాత శత్రువు అనకూడదు నా ఊహలో. శత్రు శబ్దమే లేనప్పుడు ఆయన విషయంలో శత్రు శబ్దం ఎందుకనాలి, వాడాలి మనం. అట్లాగే అందరికీ సర్వజన సహృదయ సంతోష స్వాంతుడైనటువంటి మా శ్రీహరిని పరలోకంలో కూడా సుఖంగా జీవించి హాయిగా ఉండాలని, భూలోకంలో ఆయన పేర సంవత్సరానికి ఒకసారే కాకుండా ప్రతి సంవత్సరం కనీసం ఒక రెండు సాహిత్య సభలు, ఇది సంస్మరణ సభ, ఇంకొకటి సాహిత్య సభ అయిన రచనలపైన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఆయనకు అక్షర కీర్తిని కలిగించాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
శ్రీహరి గారికి మిత్రులుగా పెద్దలు డాక్టర్ శ్రీరంగాచార్య గారు వారి అంతరంగాన్ని మనకు మన ముందుంచారు. ఎంత గొప్పవాడో చెప్పినారు.